అందరికీ నమస్కారం. 2024 ఆగస్టు మాసం 21వ తేదీ బుధవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఏ పని మొదలుపెట్టినా కావట్లేదా? పనిలో ఫలితం మనశ్శాంతి ఉండట్లేదా? శారీరకంగా మానసికంగా బాధపడుతున్నారా? ఇంటి సమస్యలు బాధిస్తున్నాయా? వీటన్నిటికీ ఒకే ఒక్క నరఘోష నివారణ యంత్రం ద్వారా తరిమి కొట్టవచ్చు. ఆర్డర్ కొరకు మరిన్ని వివరాల కొరకు కాల్ చేయవలసిన నంబర్ 9000706402. కుంభరాశి వారికి మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. ఒక శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. వ్యతిరేక ఫలితాలు ఎదురుకాకుండా జాగ్రత్త వహిస్తారు. ధర్మచింతన ఏర్పడుతుంది. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. కొన్ని కీలక నిర్ణయాలలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. మనోధైర్యంతో ఒక ముఖ్యమైనటువంటి పనిని ఎట్టకేలకు పూర్తి చేస్తారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. దూర ప్రయాణాల విషయంలో జాగ్రత్త అవసరం. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. ఎవరితోనూ విభేదించవద్దు. వాదోపవాదాలు చేయవద్దు. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. కోపాన్ని దరిచేయనీయవద్దు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. ప్రశాంత చిత్తంతో ముందుకు సాగితే అన్నీ సర్దుకుంటాయి. మంచి మనసుతో చేసే పనులు త్వరగా నెరవేరును. కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగి అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. నూతన ఆలోచనలతో మంచి పనులు చేపడతారు. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఆనందంగా ఉంటారు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా అవి మీ యొక్క అభివృద్ధికి అడ్డురావు. వ్యాపార లాభాలు ఏర్పడిన కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు నెరవేరును. ఆధ్యాత్మికంగా శుభకాలమనే చెప్పవచ్చు. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తను వింటారు. అనారోగ్య సమస్యలను తొలగును. శుభయోగాలు ఏర్పడిన విజయసిద్ధి కలదు. చేపట్టిన పనులు మీరు అనుకున్న విధంగా అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ధైర్యే సాహసే లక్ష్మి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. మనోబలంతో అనుకున్న ఫలితాలను సాధిస్తారు. గతంలో ఆగిన పనులు పూర్తి చేస్తారు. మీ యొక్క నిర్ణయాలకు పెద్దల అంగీకారం లభిస్తుంది. కీలక వ్యవహారాలు మీకు ఆశించినటువంటి ధన సహాయం లభిస్తుంది. మీ యొక్క రంగాలలో శారీరక శ్రమ తగ్గుతుంది. గిట్టిన వారితో మితభాషణం అవసరం. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించాలి. సోదరులతో శుభ కార్యక్రమాల గురించి చర్చిస్తారు. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. వ్యాపారం ఆశాజనకంగా సాగును. దూర ప్రాంత బంధుమిత్రుల నుంచి అందినటువంటి వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. నూతన కార్యక్రమాలు ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. కుటుంబ వ్యవహారాలలో నిర్ణయాలను మార్చుకునే అవకాశం ఉంది. దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి ఉపశమనం ఏర్పడుతుంది. ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు.
చేపట్టిన పనుల్లో అవరోధాలను అధిగమిస్తారు. వ్యాపార ఉద్యోగాలు సామాన్యంగా సాగును. అదేవిధంగా సోదరులతో స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు. ఆర్థిక పరిస్థితి కొంత అనుకూలిస్తుంది. ఇంటా బయట బాధ్యతలు పెరిగి సమర్థవంతంగా నిర్వహిస్తారు. గృహమున ఆప్తుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుతో అధికారులను ఆకట్టుకుంటారు. వ్యాపారంన లాభాలు అందుకుంటారు. అదృష్టయోగాలు ఏర్పడడం. తగినంత మానవ ప్రయత్నం చేస్తారు. మీ యొక్క రంగాలలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. బాధ్యతాయుతంగా వ్యవహరించి సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. బంధుమిత్రులతో కలిసి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొంటారు. బుద్ధిబలం బాగుంటుంది. నూతన కొనుగోళ్లను చేస్తారు. కష్టపడి పనిచేస్తే లక్ష్యాలు నెరవేరును. వృత్తి ఉద్యోగ విషయాలలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. గౌరవ సన్మానాలు అందుకుంటారు. కీలక విషయాలలో మనోధైర్యంతో వ్యవహరిస్తారు. ధర్మచింతన అవసరం. ముందస్తు ప్రణాళికలతో ఇబ్బందులు దరిచేరవు. అధికారుల వలన మేలు చేకూరుతుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. చేపట్టిన వ్యవహారంలో మిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ అవసరం. ఆర్థిక స్థితి ఆశాజనకంగా ఉంటుంది. ఉద్యోగాలు సంతృప్తికరంగా సాగును. వ్యాపారంలో తొందరపాటు నిర్ణయాలను తీసుకోరాదు. దీర్ఘకాలిక వివాదాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారంలో స్వల్ప లాభాలు ఏర్పడడం. ఆర్థికంగా అనుకూల కాలమనే చెప్పవచ్చు. అదేవిధంగా ధర్మచింతనతో వ్యవహరిస్తారు. పట్టుదలతో విజయాన్ని సాధిస్తారు. అధికారులతో అనుబంధాలను ఏర్పరచుకుంటారు. కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది. ఆర్థిక నష్టం జరగకుండా జాగ్రత్త వహించాలి. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. కీలక విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. అదేవిధంగా మౌనమే కలహం నాస్తి అన్న వాక్యాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగాలి. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న ఫలితాలను సాధిస్తారు. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. మీ యొక్క రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. శరీర సౌఖ్యం కలదు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. స్పష్టమైనటువంటి ఆలోచనలతో గొప్ప ఫలితాలను సాధిస్తారు. ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కుంభరాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం.